విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేది ఉపాధ్యాయులేనని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. శనివారం ఏలూరు చాటపర్రు రోడ్లోని శ్రీ చైతన్య స్కూల్లో ఆయన పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన బడేటి చంటికి స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అనంతరం విద్యార్థులకు పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రమశిక్షణతో కూడిన విద్యను చిన్నారులకు అందించినప్పుడే వారి ఉజ్వల భవిష్యత్ బాగుంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాకాల రమేష్, చిన్ని అర్జునులతో పాటు పలువురు నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మీకు ఏమనసన్న స్కూల్ యాజమాన్యం నుండి, మా స్కూల్ తరపు నుండి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. We are very fortunate, sir.
అలాగే ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఈ రోజు చివర అమ్మాయి పిల్లలు ఆడటానికి ఏదైనా అవకాశం ఉంటే మాత్రం ఒకసారి చూడండి. సో ఇంత బిజీగా ఉండి కూడా మన దగ్గరికి విచ్చేసినందుకు.
ఎమ్మెల్యే గారు కూడా వస్తే బాగుంటుందని మీరు అందరూ ఏదైతే గౌరవంగా పిలిచారో మీ అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వటం కోసం నేను రావడం జరిగింది ఇక్కడికి. మీ అందరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను కూడా ఇంతకంటే చిన్న చిన్న స్కూల్లోంచే చదువుకున్నా. మా నాన్నగారు నాకు ఇంజనీరింగ్ సీటు 25,000 డొనేషన్ కట్టడానికి బెంగళూరులో అప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు ఇక్కడ ఉండే కాదు. ఆ 25,000 కట్టి అక్కడ ఏం చదువుతారు, ఇక్కడ చదువుకోమన్నారు. నేను డిగ్రీలో జాయిన్ అయ్యాను. 3 సంవత్సరాలు 3 రోజులు డిగ్రీకి వెళ్ళా, కానీ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. ఒక మోటివేషన్, ఒక కమిట్మెంట్, మనం ఇది ఈ గోల్ మనం రీచ్ అవ్వాలి అనేది వాళ్ళలో కల్పిస్తే తప్పనిసరిగా అవుద్ది. నేను రావాలని నేను అనుకోలేదు, కానీ బుజ్జి గారిని రాజకీయ నాయకుడు మా కుటుంబం నుంచి చెయ్యాలి అని అనుకున్నప్పుడు మున్సిపల్ చైర్మన్ అవ్వాలని, మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్ అయ్యారు, మున్సిపల్ చైర్మన్ అనుకున్నాం. కానీ అనుకోని విధంలో ఎమ్మెల్యే బుజ్జి గారు అయ్యారు. ఆ పదవికి న్యాయం చేసే విధంగా మేము చేసాం. విద్యకి ఎంత విలువిస్తానని నాకు తెలుసు కాబట్టి నా దగ్గరికి అందరూ కూడా చదువుకోవడానికి వచ్చేవాళ్ళు చాలా మంది లేని వాళ్ళు. ప్రతి స్కూల్ నుంచి కూడా 2 ఫ్రీ సీట్లు అడగడం జరిగింది. ఈ స్కూల్లో కూడా నేను ఏదైతే ప్రభు పిల్లలు ఇద్దరిని కూడా నేను ఏదో మీతో కన్సెషన్ అడిగి 5 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే చదివించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు జీవితకాలం ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా నేను జాయిన్ చేశాను, వాళ్ళిద్దరిని కూడా జాయిన్ చేశాను. ఎందుకంటే నేను 10th వరకే చదివించగలను అనుకున్నా, తర్వాత నేను ఏంటని చెప్పలేన్నా. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ తల్లి నా దగ్గరకు వచ్చి అడగటం జరిగింది. వాళ్ళిద్దరిని కూడా వాళ్ళతో పాటు ఇవాళ నేను రమారమి 30 మంది పిల్లల్ని అన్ని స్కూల్లో కూడా జాయిన్ చేయడం జరిగింది.
వీళ్ళు తప్పనిసరిగా, ఎందుకంటే పెద్ద అయిన తర్వాత జీవితాంతం ఎవరంటే పలానా చంటి గారి దగ్గరికి వెళ్ళాం, వాళ్ళు చదివించారు, వాళ్ళ స్కూల్లో సీట్ ఇప్పి వాళ్ళు కూడా సహకరిస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. తప్పనిసరిగా విద్య అనేది ప్రతి మనిషికి కూడా అవసరం. విద్య సమాజాన్ని తీర్చిదిద్దడంలో మంచి ప్రముఖ పాత్ర వహిస్తుంది. పిల్లలకి విద్య నేర్పడంలో మీ వంతు సహకారం, ఎందుకంటే ఉపాధ్యాయులు క్రమశిక్షణగా పిల్లలు పెంచినప్పుడు సమాజం మళ్ళీ మనం బాగుండాలని, ఈ రోజున సమాజం బాగుండాలని మళ్ళీ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారంటే దానికి విద్యే కారణం. విద్యార్థులు ఏ విధంగా అనేది సహకరించాలో దేశ విదేశాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి చదువుకున్న విద్యార్థులందరూ వచ్చి నా రాష్ట్రం ఈ విధంగా
ఆయన రాగానే ఒక రకమైన చరిష్మా కనిపించేది. ఆ ఫీలింగ్ మళ్ళీ మాకు అంత ఆనందంగా ఉందన్నయ్య. ఈరోజు యాక్చువల్గా మిమ్మల్ని పిలిపించడానికి కారణం ఏంటంటే, ఈరోజు ప్రతి సంవత్సరం కూడా జూన్ మంత్ ఎండింగ్ స్టార్ట్ చేసి జూలై మంత్లో పిల్లలతో మొక్కలు నాటించడం మాకు ఆనవాయితీగా ఉంది. మినిమం ఒక 1000 ప్లాంట్స్ ప్రతి సంవత్సరం నేను మొక్కలు వేపిస్తున్నాను. ఈ సంవత్సరం కూడా ఆ ప్రోగ్రామ్ మీ చేతుల మీదుగా స్టార్ట్ చేపిద్దాం జస్ట్ స్టార్ట్ చేస్తాం. దానికి అనుగుణంగా స్కూల్లో పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని ఏమైనా రెండు విషయాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను. Thank you, thank you.